నక్క నక్క.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, కూన శ్రీశైలమన్న గారి నాయకత్వం, కూన శ్రీశైలమన్న గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం, హనుమంతరెడ్డి గారి నాయకత్వం. జై బాపు. పరమేశ్వరన్న గారి నాయకత్వం. జై బాపు, జై బాపు, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్. భూపతిరెడ్డి నరసారెడ్డి గారి నాయకత్వం, భాస్కరన్న గారి నాయకత్వం, శోభక్క గారి నాయకత్వం, పారిజాత నరసింహారెడ్డి గారి నాయకత్వం, పారిజాత నరసింహారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్. ప్రేమన్న గారి నాయకత్వం, సుబ్బన్న గారి నాయకత్వం.
మన జిల్లా ఇన్ఛార్జ్ వర్యులైనటువంటి విశ్వనాథన్ గారికి, గౌరవ పెద్దలు, అందరి ఆత్మీయులు మైనంపల్లి హనుమంతరెడ్డి అన్న గారికి, శ్రీశైలం గౌడ్ గారికి, అలాగే మల్లిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, నా సహచర ఇన్ఛార్జీలు ఆ? హర్యానా ఎక్కడ ఉంటే అక్కడ నవ్వులే ఉంటాయి, మీ అందరూ తెలిసిన విషయం ఇది. అలాగే మన ఇన్ఛార్జిగా అబ్జర్వర్గా వచ్చినటువంటి శోభారాణి గారు, ఉస్మా షకీర్ గారు, పారిజాత నరసింహరెడ్డి గారు, భాస్కర్ గారు, నా సహచర ఇన్ఛార్జ్ అయినటువంటి పరమేశ్వర రెడ్డి గారు, వజ్రేష్ యాదవ్ గారు, హనుమంత్ రెడ్డి గారు, మరి ఇంకా ఇతర నాయకులు, బ్లాక్ ప్రెసిడెంట్లు, చైర్మన్లు, గ్రంథాలయ చైర్మన్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు, డివిజన్ల आप कहाँ भी देखो, जो भी मीटिंग में देखो, हमारा पूरा परिवार वही रहेगा। जो कुछ कांग्रेस पार्टी दिया प्रोग्राम, वो सक्सेस होता ही हमारा मेडचल मलकाजगिरी का कार्यकर्ताओं को तरफ से बोल के मैं आपको बोलना चाह रहे हैं। ఇది వాస్తవంగా కాదని అడుగుతాను మీ అందరినీ. మనం ఎక్కడ ఉంటే అక్కడ సక్సెస్ ఉంటుంది. ఇవాళ హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా మన కార్యకర్తలు మన వాళ్ళే ముందుంటారని చెప్పి.
ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అక్క చెల్లెలు అన్నదమ్ములకు ఒక విషయం చెప్తా ఉన్నా, అందరికి ఆకలేస్తాంది, లేట్ అయిందని అనుకుంటున్నారు. అమ్మా, ఈ కండువా, ఈ కాంగ్రెస్ కండువా 140 సంవత్సరాల నుంచి అనేక మంది కార్యకర్తల్ని అనేక రకాలుగా పోషించి అనేక రకాలుగా పెద్దలు చేసినటువంటి ఈ జెండా కింద కూర్చున్నాం మనం. ఈ జెండా కోసం ఒక గంట కాదు, ఒక రోజు అయినా సరే మనందరం కూడా త్యాగం చేద్దామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఈ కార్యక్రమం ఏంటంటే జై బాపు, జై భీమ్, జై సంవిధాన్. ఎందుకు ఈ కార్యక్రమం పెట్టారంటే కొంతమంది పెద్దలు వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం ఏదైతే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు దేశానికి అందించినటువంటి ఈ సంవిధాన్ ఏదైతే రాజ్యాంగం ఉందో దీన్ని తూట్లు పడవాలని ఆలోచన చేస్తా ఉన్నారు. వాళ్ళ మీటింగుల్లో పార్లమెంటు సాక్షిగా మరి బాపు గారిని, మరి అంబేద్కర్ గారిని అవహేళన చేసిన సంఘటన మనం చూసాం. ఈ సందర్భంగా ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ఈ అరాచకమైన పాలనకు అడ్డంగా నిలవాలి మనం అని చెప్పి వాళ్ళ భారతదేశ వ్యాప్తంగా ఊరు ఊరు, గ్రామ గ్రామం, పల్లె పల్లెలో మనం ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన కార్యక్రమం తీసుకున్నాం మనం. అందులో భాగంగానే వాళ్ళ మేడ్చల్లో అన్న హనుమంత కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ కండవాలి వాళ్ళ, కాంగ్రెస్ మొత్తం నిండిపోయింది వాళ్ళ, కాంగ్రెస్ జెండాలు, కాంగ్రెస్ కటౌట్లు, కాంగ్రెస్ మైమైపోయింది వాళ్ళ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా. కాబట్టి ఇంకొక విషయం, రేవంత్ రెడ్డి అని కూడా మనకు ఒక విషయం చెప్పారు, మంచిని మైక్లో చెప్పండి, చెడు ఉంటే చెవిలో చెప్పండి. ఇవాళ ఈ మాట ఎందుకు చెప్పారంటే మన ప్రభుత్వం మనం చెప్పినవి, చేయనివి, చెప్పనివి అనేకమైన కార్యక్రమాలు తీసుకునే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో ఇటు సంక్షేమ పరంగా, అటు అభివృద్ధి పరంగా మనం బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ దగ్గర దగ్గర 162 ప్రోగ్రాంలు మనం తీసుకుని ప్రజల్లో మనం వెళ్తా ఉన్నాం. ఇవన్నీ కూడా కార్యకర్తగా, ఒక నాయకుడిగా మనందరి బాధ్యత ప్రజల్లోకి తీసుకుపోవాలా, పార్టీని ముందుకు నడపాలా. మీ అందరి మీద, మీ భుజస్కంధాల మీద ఈ భారం ఉందని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. మంచి ప్రజలకు చెప్పుకుందాం, మనం చేసే పని మనం చెప్పాలి, మనల్ని మనమే మార్కెటింగ్ చేసుకోవాలి. మన గురించి ఎవడు చెప్పడు, మనం చేసే పని మనమే చెప్పుకోవాలా. ఎస్, మా కాంగ్రెస్ పార్టీ చేసింది, మేము బస్ ఫ్రీ ఇచ్చాం, రేషన్ సన్న బియ్యం ఇచ్చాం, 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తున్నాం, ఎస్సీ సోదరుల యొక్క మరి రీఆర్గనైజేషన్ బిల్లు తీసుకొచ్చాం. వీటన్నింటిని కూడా ప్రజల్లో చెప్పుకోవాల్సిన బాధ్యత ఇప్పుడున్న ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది ఏదైతే బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ మొన్న ఒక మీటింగ్ పెట్టారు. ఆయన ఏం మాట్లాడాలో తెలియదు, అంతసేపు కాంగ్రెస్ వాళ్ళు తిట్టడం తప్పితే. కాబట్టి వీటన్నిటిని తిప్పుకొట్టే బాధ్యత మనం తీసుకోవాలి, తీసుకుందామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మా హర్యానాకు thanks చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. Thank you.